Hi friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. సో ఈరోజు వీడియో ఆల్రెడీ టైటిల్ చూసారు కదా. యాక్చువల్లీ ఇక్కడ నేను ఏం చూపిస్తున్నానంటే మా మావయ్య గారిది 10వ వర్ధంతి మేము సెలబ్రేట్ చేసామన్నమాట. అది కూడా గ్రాండ్గా అయితే ఏం కాదు, ఇంట్లో అందరం కూడా మావయ్యకి ఇష్టమైన వంటలు అది చేసేసి దీపం పెట్టి దండం పెట్టేసుకున్నాము. 10వ వర్ధంతి కదా అని చెప్పేసి మా అత్తయ్య ఏం చేశారంటే ఫుడ్ని డొనేట్ చేశారనమాట. సో దానికి హెల్ప్ చేయడానికి నేను ఇక్కడ మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. అదే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఏమేంటి అనేది మీకు షేర్ చేస్తాను నేను. సో పులిహోర, బంగాళదుంప కుర్మా, ఇంకా ఇదంతా కూడా మేము ప్యాక్ చేస్తున్నాం అనమాట. సో కొంతమంది ఉంటారు కదా, ఆర్ఫనేజెస్ అది కాదు కానీ మనకి రోడ్డు మీద ఉంటారు కదా, సో వాళ్ళకి ఫుడ్ అయితే పంచి ఇవ్వచ్చు కదా అని చెప్పేసి ఇంకా మేము ఇదైతే స్టార్ట్ చేసాము. నన్ను ప్యాక్ చేయడానికి గట్ట కొంచెం హెల్ప్కి రమ్మనంటే నేను ఇంట్లో దీపం అది పెట్టేసుకుని అన్నీ చేసుకుని అయితే వచ్చేసాను అనమాట. సో ఇక్కడైతే ప్యాకింగ్ చేసేస్తున్నాము. ఎవరెవరంటే ప్యాకింగ్ చేస్తుంది ఇక్కడ, నేను మా ఆడపడుచు ప్యాకింగ్ చేస్తున్నాము. సో ఆ రోజు యాక్చువల్లీ క్యాటరింగ్కి ఇచ్చేసామన్నమాట మేము. ఎక్కువ మందికి అంటే లైక్ ఒక 100 మందికి అలాగనమాట ప్యాకెట్లు. సో దానికోసం అయితే మేము ఇక్కడ పులిహోర చెప్పాను కదా, బంగాళదుంప కుర్మా అనమాట. అండ్ ఆబ్వియస్లీ ఇంకా వాటర్ బాటిల్స్ కూడా సమ్మర్ కదా ఇది. సో ఇదైతే జరిగి ఒక 10 days 20 days అవుతుంది. నేను వీడియో అయితే షేర్ చేయడం సెల్లో ఉండిపోయింది, నేను చూసుకోలేదన్నమాట. సో ఇంక ఈరోజు vlog ఎలా అయినా మీకు అప్లోడ్ చేయాలి. నేను కూడా కొంచెం వెకేషన్లో ఉన్నాను. ఎక్కడికి వెళ్ళాను ఏంటి అదంతా కూడా మీకు డెఫినెట్లీ షేర్ చేస్తాను. సో ఫ్యామిలీతో అలా పిల్లలతో కొంచెం ఎగ్జామ్స్ అవి అయిపోయాయి, వాళ్ళకి కొంచెం రిలీఫ్గా ఉండడానికి సిటీకి కొంచెం దూరంగా వెళ్ళామన్నమాట. ఆ ప్లేస్ డెఫినెట్లీ చాలా బాగుంది. మీ అందరి కోసం ఖచ్చితంగా నేను explore చేస్తాను. సో ఆ వీడియో అయితే వస్తుంది కాబట్టి స్టే ట్యూన్. సో ఇంక ఇక్కడైతే మేము మాట్లాడుకుంటూ చేసేస్తున్నాం అనమాట ప్యాకింగ్ అంతా కూడాని. సో ఇంక అదే పనిలో బిజీగా ఉన్నాము. అంటే 10 years అవుతుందన్నమాట, కరెక్ట్గా 10 సంవత్సరాలు అవుతుంది. మా పెళ్ళికి ముందు చనిపోయారనమాట. సో ఎలాగో అనుకున్నారు 10thది కొంచెం అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే మేము ఇదిగోండి పొట్లాలు అవి కూడా ఇంకా ప్యాక్ చేసేసినవి ఒక పక్క పెట్టేశాము. అవినాష్ అర్జున్ ఉన్నారు కదా, సో వాళ్ళిద్దరూ పట్టుకుని వెళ్ళి మొత్తం అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేసేస్తారనమాట. మనకి రైల్వే న్యూ కాలనీ దగ్గర ఇలా మనకి ఎక్కడ పడితే అక్కడే ఉంటారు కదా, కాంప్లెక్స్ దగ్గర గట్ట పాపం ఫుడ్ వాళ్ళకి డొనేట్ చేస్తే బాగుంటుంది. ఆర్ఫనేజెస్లో పెడుతున్నాం కానీ వాళ్ళకి నిజంగా ఫుడ్ కరెక్ట్గా వెళ్తుందో లేదో కూడా అని డౌట్ అనమాట. అంటే మనం డబ్బులు పే చేసేస్తున్నాము, వాళ్ళు ఫుడ్ కూడా చాలా తక్కువ, మనం వెళ్ళి వడ్డిస్తామా ఇంతింతే పడుతున్నారా, నెక్స్ట్ ఫుడ్ నిజంగా వాళ్ళకి పెడుతున్నారా లేదా అన్నది ఒక డౌట్ వచ్చేసి ఎందుకు ఇలా చేస్తే బెస్ట్ కదా అని చెప్పి ఇంకా ఇలా ప్లాన్ చేశారనమాట. ఇది వచ్చేసి బంగాళదుంప కుర్మా. వెజ్ ఇస్తున్నారు. యాక్చువల్లీ నాన్ వెజ్ అయినా ఇవ్వచ్చు, బట్ ఎందుకు పులిహోర అని బంగాళదుంప కుర్మా ఇద్దామని చెప్పి డిసైడ్ అయ్యారనమాట. అండ్ అక్కడ మా మామయ్యకి ఇష్టమైనవన్నీ కూడా వండేశారు. సేమియా నెక్స్ట్ ఇవన్నీ కూడా వండినవన్నీ కూడా అక్కడ పెట్టేసి దీపం అది పెట్టి పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఎవరింట్లో వాళ్ళే అన్నీ కూడా నీట్గా చేసేసుకున్నాం అనమాట. ఎవ్రీ ఇయర్ సంవత్సరకానికి వర్ధంతి రోజున చేస్తూ ఉంటాము. ఇందుకే ఎప్పుడూ డేట్ చెప్పలేదు కదా, మార్చ్ 22 అనమాట. సో ఇది జరిగింది మార్చ్ 22. నేను వీడియో వచ్చేసి ఇప్పుడు పెడుతున్నాను, ఏమనుకోవద్దు. చెప్పాను కదా ఫోన్లో ఉండిపోయింది, కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల అసలు క్లిప్పింగ్స్ అనేవి ఎంత నేను ఎడిటింగ్ చేస్తున్నా కూడా అవి ఎందుకో అవ్వట్లేదు అనమాట. అయితే లాస్ట్కి ఫైనల్గా మళ్ళీ నేను అదంతా ల్యాప్టాప్లోకి కాపీ చేసి అంతా చేసుకుంటే నాకు కరెక్ట్గా పట్టిందనమాట టైము. సో ఇంక అయిపోయింది, డిస్ట్రిబ్యూషన్ అంతా కంప్లీట్ చేసేసాం, సక్సెస్ఫుల్గా అయిపోయింది ఆ రోజు. అండ్ ఇంక ఇక్కడైతే నెక్స్ట్ డే మళ్ళీ vlog కంటిన్యూ చేస్తున్నాను. సో ఇంకా పిల్లలవి school books అయితే ఇంకా కొనేసాము. జూన్ మంత్ వచ్చిందంటే ఎంత పెద్ద బడ్జెట్ అవుతుందంటే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా పిల్లలకి స్కూల్ ఫీజులు, బుక్స్, ఎందుకంటే న్యూ జాయినింగ్స్ కొంతమంది స్కూల్ మారుతూ ఉంటారు కదా, న్యూ జాయినింగ్స్ అయితే ఇంకా స్కూల్ యూనిఫామ్స్ ఇవన్నీ కొత్తవే కొనాలి. అకాడమిక్ ఇయర్ కాబట్టి బాబోయ్ ఎన్ని ఖర్చులు ఉంటాయంటే జూన్ మంత్లో అసలు తెలియ తెలీదు, రూపాయి రూపాయి కూడా అలా వెళ్ళిపోతుంటుంది, ఏమవుతుందో కూడా అర్థమవదు. సో ఇంక వీళ్ళకి ఎవ్రీ ఇయర్ కంపల్సరీగా బుక్స్ మాత్రం కొత్త బుక్స్ కొనాలి. సో సిలబస్ మారుతూ ఉంటుంది. ఇంకా వీళ్ళకైతే బుక్స్ తీసుకుని వచ్చేసారనమాట శ్రీధర్. ఇంకా మేమేం చేస్తామంటే ఎవరిది వాళ్ళ బుక్స్ సెపరేట్గా పెట్టి ఇంకా కవర్ చేస్తాం. కవర్ చేయడానికి 2 డేస్ పట్టింది, ఎందుకంటే వన్ డే ఒకరికేసాము, వన్ డే ఒకరికేసాము. అది కూడా ఈవినింగ్ టైం, అంటే నైట్ డిన్నర్ అది చేసేసి ఇవి దీనికి వేయడానికే మాకు 1 అవర్ అలా పడుతుంది అనమాట. సో ఇద్దరివి ఒకరోజు ఎందుకు, వన్ డే ఒకరివి వన్ డే ఒకరివి వేయచ్చు కదా అని చెప్పి. ఎందుకంటే ఒక పక్క ఇంట్లో పనులు, నా షూట్స్ అండ్ శ్రీధర్ కూడా జిమ్కి వెళ్ళడం ఇవన్నీ ఉంటాయి కదా. నైట్ అనుకోండి డిన్నర్ చేసి ఖాళీగా ఉంటాం కదా, సో అప్పుడు ప్రశాంతంగా వేసుకోవచ్చు కదా అని చెప్పి శ్రీధర్కి ఈ కవర్స్ అవి వేయడం తనకి రాదు, అందుకే ఆ కవర్స్ డ్యూటీ నేనే వేస్తాను. మొత్తం అది నేను వేసేసి తనకి బుక్స్ ఇచ్చేస్తే తను ఏం చేస్తారంటే స్టాపులు చేసేసి స్టిక్కర్స్ అవి అంటించి అన్నీ తను చేస్తారనమాట. సో ఇంకా ఆ ప్రాసెస్లో నేనున్నాను, తను అక్కడేమో ఇవన్నీ చేసి ఒకసారి ఇచ్చేస్తే తను ఫటాఫట్ తన పని చేసుకుని వెళ్ళిపోతారు. అండ్ ఇక్కడ మా పిల్లలిద్దరు ఎంత ఎక్సైట్మెంట్తో ఉన్నారంటే, ఎంతైనా కొత్త బుక్స్ అనేసరికి ఆ ఇది వేరుంటుంది కదా. అండ్ అక్కడ టైం కూడా మీకు కనిపిస్తుంది, చూస్తున్నారా, ఐపీఎల్ మ్యాచ్ అది చూస్తున్నారనమాట. ఇంకా సమ్మర్ ఎండలు మాత్రం అమ్మ బాబాయ్ దంచి కొట్టేస్తున్నాయి మాకు అక్కడైతే vizagలో. మరి మీకు ఎలా ఉందో నాకు తెలీదు, కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నిజంగా చాలా ఎండలున్నాయి తెలుసా! అస్సలు ఎంత ఉక్కపోతగా ఉందంటే చాలా దారుణంగా ఉన్నాయి. కాబట్టి ట్రిప్స్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా కొంచెం అవాయిడ్ చేసుకోండి. ఏదైనా పిల్లలతో వెళ్ళేవైతే. పెద్దవాళ్ళైతే ఓకే పర్వాలేదు, టైంకి అన్నీ తీసుకుంటాం. కానీ పిల్లలు కొంచెం డీహైడ్రేట్ అయిపోయి నీరసాలు అయిపోతారు కదా! మేము దీనికి పిల్లల్ని తీసుకుని వెళ్ళడానికి రీజన్ కూడా మీకు నేను ఆ వీడియోలోనే డెఫినెట్లీ షేర్ చేస్తాను. లేకపోతే ఎప్పుడు నేను శ్రీధరే వెళ్తాం ప్రమోషన్స్కైనా ఏవైనా వెకేషన్స్కి. బట్ పిల్లలు ఈసారి ఎందుకు తీసుకెళ్ళానో మీకు ఆ వీడియోలో షేర్ చేస్తాను. ఇదిగోండి ఇంక ఇక్కడ అక్కడ వేస్తున్నాను కదా, ఇంకా తను స్టేపుల్ చేసేస్తున్నారనమాట. వర్ష అయితే నీట్గా ఉంచుకుంటుంది బుక్స్ లాస్ట్ వరకు కూడా. మా రితిక అయితే అస్సలు, అందుకే రితికాకి అదే చెప్తానమాట. వీడియో ఇక్కడ shoot చేస్తుంది మా రితికాయే shoot చేస్తుంది. చెప్తున్నాను అనమాట కవర్స్ వేస్తూ, నీ బుక్స్గా నీట్గా నువ్వు లాస్ట్ వరకు ఉంచుకోకపోతే అప్పుడు చెప్తాను నీ పని అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. నీట్గా ఉంచదు బుక్స్ని.
వర్ష అలా కాదు, చాలా సైలెంట్ అండ్ తను నీట్గా ఉంచుకుంటుంది అన్నీ కూడా. అండ్ మీరు మీ పిల్లలందరికీ కూడా బుక్స్ అవి పర్చేస్ చేస్తారా? అంటే యాక్చువల్లీ వీళ్ళకి ఇంత బేగా ఎలా అంటే వీళ్ళది సిబిఎస్ఈ సిలబస్ కదా, సో ఎగ్జామ్స్ అయితే మార్చ్లోనే కంప్లీట్ అయిపోయాయి. మార్చ్ 22nd 23rd complete అయిపోయి తర్వాత 10 డేస్ హాలిడేస్ ఇచ్చారు కదా. ఆ తర్వాత ఏప్రిల్ 1 నుంచి మళ్ళీ స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయింది, న్యూ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది అండ్ హాఫ్ డేస్ అనమాట. సో బుక్స్ అవి కూడా ఇంకా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే షాప్లో కూడా ఇస్తారు. సో ఇగోండి బుక్స్ అన్నీ కూడా మంచిగా కవర్స్ వేసేసి నీట్గా నేమ్స్ అవి రాసేసి ఇంకా ఎవరి బ్యాగ్లో వాళ్ళకి సర్దేసి పెట్టేసాం. ఒక బర్డెన్ అయిపోయింది అనమాట, చక్కగాని తగ్గిపోయింది మాకు. అండ్ ఇంకా నెక్స్ట్ ఇంకా పిల్లలు తీసుకుని మేము ఎక్కడికి వచ్చామంటే షూస్ కొనాలి. ఎవ్రీ ఇయర్ షూస్ మాత్రం కంపల్సరీగా కొనాలి, ఎందుకంటే కాల్ సైజ్ పెద్దదవుతుంది కదా. So every year new shoes కొనాలి కాబట్టి ఇక్కడ మేము black shoes and white shoes రెండు తీసేసుకుంటున్నాము. ఇక్కడ ఇగోండి చూసారా, ఇందాక వరకు మా రితికా కనిపించలేదు, ఎందుకంటే వీడియో shoot చేసిందంతా రితికాయే. ఇంక ఇక్కడ నుంచి నేను shoot చేస్తున్నాను కాబట్టి అక్కడ నేను shoot చేస్తుంటే ఒక పక్క డ్యాన్స్ చేస్తుంది. ఏ పాట చెప్పండి అది డ్యాన్స్ చేస్తుంది, మీకు ఐడియా వచ్చేసే ఉంటుంది ఈ పాటకి. family స్టార్ మూవీలో కళ్యాణి వచ్చా వచ్చా అది ఉంది కదా, ఆ సాంగ్ ఈ మధ్యన తెగ వేస్తుంది. అంటే ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు తన చేత ఆ రీల్ చేయించాలన్నమాట నేను. అండ్ మాకైతే నాది వర్షాది రితికా రీల్స్ చేస్తుంటే చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. వన్ డేలో 1 lakh views వచ్చేస్తున్నాయి అనమాట. అంటే ఎక్కువగా ఇష్టపడుతున్నారు. సో అందుకే కొంచెం మంచిగా ఏమైనా ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాము. ఈ పాట ఒకటి ఉండిపోయింది, అదొకటి చెయ్యాలి. కొంచెం రెడీ అయ్యాక డెఫినెట్లీ షేర్ చేస్తాము. అండ్ ఇక్కడ సైజెస్ అవి చూస్తున్నారనమాట. తర్వాత ఇది రంజాన్ ముందు రోజు మేము వెళ్ళింది. సో ramzan specials haleem ఇవన్నీ ఉంటాయి కదా, సో అది కూడా మీ అందరికీ explore చేయొచ్చు కదా ఇక్కడ షూస్ అవి కొనేసి అని చెప్పి. ఇది కూడా మేము నైటే బయలుదేరామన్నమాట, లైక్ 9 ఆ టైం అయిపోయింది అనుకుంటాను, అప్పుడు బయలుదేరాము. సో ఇంకైతే ఇప్పుడు ఫస్ట్ అయితే అక్కడికే వెళ్తున్నాము. ఇదంతా నేను mini vlog కోసం shoot చేశాను కాబట్టి మీకు క్లిప్పింగ్స్ అలా ఉంటుంది. వెరీ షార్ట్ వీడియో ఇది యాక్చువల్లీ. ఉంది కదా క్లిప్పింగ్స్ అన్నీ కదా, ఒక vlog వస్తుంది అని చెప్పి నేను ఇక్కడైతే మీకు పెడుతున్నాను. లాలీస్ పిస్తా haleem అనమాట ఇది, మన డాల్ఫిన్ హోటల్ దగ్గర ఉంటుంది ఇది. ఇక్కడ అయితే మీకు రంజాన్ రోజే కాదు 365 డేస్ కూడా ఈ మధ్యన పెడుతున్నారు. సో that మీరు ఎప్పుడైనా వెళ్ళి హ్యాపీగా haleem టేస్ట్ చేయాలనుకుంటే వెళ్ళొచ్చు. మేమైతే మటన్ haleem తీసుకున్నాము. అక్కడ తినడానికి అయితే 180 రూపీస్ అనమాట. అదే మీరు పార్సిల్ పట్టుకెళ్ళాలంటే 350 360 చెప్పారు. సో మేము ఇంకా అక్కడే మటన్ haleem ట్రై చేసాం. haleem తినాలంటే మాత్రం మటన్ హలీమే తినండి, అద్దరిపోద్ది టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది ఇక్కడ. సో మీలో ఎంతమంది టేస్ట్ చేశారు haleem అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ అందరికీ కూడా బిలేటెడ్గా ముస్లిం సోదరి సోదరిమణులకు, సోదరమణులకు, సోదరి సోదర వీళ్ళందరికీ కూడా హ్యాపీ రంజాన్. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే మాత్రం రంజాన్కి వెకేషన్లో ఉన్నామన్నమాట. అండ్ ఇక్కడైతే నేను క్యారెట్ అండ్ ఇంకొకటి ఏదో హల్వా అబ్బా అది కద్దు కీర్ అంటారు కదా, సో ఆ రెండు కలర్ కాంబినేషన్లో చేశారు, చాలా టేస్టీగా ఉంది. అది కూడా 60 రూపీస్ అనమాట బాక్స్. ఇంక ఇక్కడ మేము బిర్యానీస్ అవి అయితే ఏం తీసుకోలేదు, ఇంకా అయిపోయింది, ఇంటికైతే వచ్చేసాము.
అవి తినేసరికి టమ్మీ ఫిల్ అయిపోయింది. అంటే మంచి మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట ఫుల్గా. ఇంక ఇంటికి వచ్చేసి ఇంకా బెడ్ అయితే ఇలా పరిచేసుకున్నాము. హాల్లో లైట్స్ అవి ఆఫ్ చేసేసి మ్యాచ్ చూస్తూ ఇంకా పడుకుంటామన్నమాట. సో ఇది చిన్న vlog shoot చేశాను. నెక్స్ట్ మీకు వెకేషన్ vlog అయితే వస్తుంది కాబట్టి స్టే ట్యూన్. ఇంకా లగేజ్ ప్యాకింగ్ కూడా చేసుకోవాలన్నమాట. సో అదొకటి ఉండిపోయింది. టైం చూస్తున్నారు ఎంత అవుతుందో, 10 అవుతుందన్నమాట. సో ఇంకా లగేజ్ కూడా ప్యాక్ చేసేసుకున్నాం అనుకోండి రేపటికి వెకేషన్కి అంతా all set. So 2 days trip అనమాట. సో మొత్తం అన్నీ కూడా ప్యాక్ చేసేసాం. అంటే అక్కడ ఏదైనా షూట్స్ చేస్తే, ఒకవేళ ప్రమోషన్స్ డ్రెస్సెస్ ఏమైనా shoot చేస్తే ప్లాన్ చేస్తే ఎందుకైనా మంచిదని సేఫ్ సైడ్గా పెట్టాను. ఇంకా స్విమ్ సూట్స్ మొత్తం ఎవ్రీథింగ్ అన్నీ కూడా ఇంకా అయిపోయింది. ఇంకా ఆల్ సెట్ ఫర్ వెకేషన్. సరే అయితే మరి మండే మళ్ళీ నేను vlog పెడతాను, వెకేషన్ వ్లాగ్తో మండే వస్తాను. So stay tune. And ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తొందరగా సబ్స్క్రైబ్ చేసేసుకుని పక్కనే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేసేయండి. అండ్ అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేసేయండి మరి, ఓకేనా? సో శ్రీరామనవమి వస్తుంది కాబట్టి దానికోసం కూడా మేకప్ shoot అయితే ప్లాన్ చేసాము. సో అవన్నీ కూడా వస్తాయి. నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఫాలో అవ్వండి for more updates and quick updates. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then take care, bye, have a nice day, thanks for watching, love you all.